ఉండగానే అవునా ఏమో జరిగితే జరగచ్చు అని గతాన్ని గుర్తు చేసుకుంటే మీ గతంలో జరిగిందేమో అంటూ కావ్య చెప్పడంతో ఇంకందరినీ లోపలికి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళిన తర్వాత ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని పరిచయం చేసేసరికి హాయ్ హాయ్ అని అందరూ కూడా పలకరిస్తారు. వీళ్ళందరినీ చూస్తుంటే నా ఫ్రెండ్స్ని చూసినట్టుగా అనిపిస్తుంది. కళావతి గారు వీళ్ళంతా మీ ఫ్రెండ్సా అని చెప్పాను కానీ అవును అని చెప్పనేసరికి మీరు వీళ్ళంతా నా ఫ్రెండ్స్ లాగా నాకు ఎందుకు అనిపిస్తుంది అని చెప్పనేసరికి ఏమో గతంలో మీ ఫ్రెండ్స్ ఏమో అని చెప్పాను కానీ మరి ఫ్రెండ్స్ అయితే నన్ను గుర్తుపట్టాలి కదా అని చెప్పాను కానీ ఏమో మీరే గుర్తు చేసుకోవాలని వాళ్ళు మిమ్మల్ని గుర్తుపట్టడం లేదేమో, గతాన్ని గుర్తు చేసుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు అని చెప్పనేసరికి ఇంకా మొత్తానికి ఒక్కొక్క విషయం ఒక్కొక్క విషయం ఇంకా అలా రాజుకైతే పూర్తిగా ఇంకా ఫ్రెండ్స్ అందరినీ కలవడం, సందీప్ను చూడడంతో సందీప్ తనకి బాగా మంచి స్నేహితుడు కదా, ప్రాణ స్నేహితుడు, సందీప్ పెళ్లి విషయంలో కూడా అని చెప్పి ఇంకా రాజుకి మొత్తం విషయం అంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గుర్తుకొస్తూ ఉంటుంది. సందీప్కి యామిని గురించి తెలుసు. తెలిసేసరికి యామిని గురించి ఆల్రెడీ కావ్యకు చెప్పేస్తాడు సందీప్ అయితే. ఇంకా అలాగా కావ్యను యామిని నుంచి దూరం చేసి రాజుని దూరం చేయాలి అని అనుకుని మొత్తానికైతే రాజ్కి గతం గుర్తు తీసుకొస్తారు. ఇంకా రాజ్కి ఆ ఫ్రెండ్షిప్ పార్టీలోనే మొత్తానికి గతం గుర్తొచ్చేస్తుంది. కళ్యాణ్ అని చెప్పనేసరికి అన్నయ్య అని చెప్పాను కానీ అన్నయ్యనేరా ఏ నన్ను మర్చిపోయావే ఏంటి అని చెప్పాను కానీ అంటే నీకు అనగానే గతం గుర్తొచ్చింది అని చెప్పి మొత్తం సంతోషంగా సెలబ్రేట్ చేసుకుంటాడు. మొత్తానికైతే నీ నువ్వు చేసిన ప్రయత్నం వృధా ప్రయత్నం కాలేదు వదిన, అన్నయ్యకి గతం గుర్తొచ్చేసింది అని చెప్పనేసరికి అసలు ఇన్ని రోజులు నేను ఎక్కడున్నాను, ఎవరి దగ్గర ఉన్నాను అంటూ మాట్లాడేసరికి యామిని దగ్గర ఉన్నావు రాజు అంటూ సందీప్ చెప్పేస్తాడు. యామిని దగ్గర నేనుండడం ఏంట్రా అని చెప్పాను కానీ మరి ఎన్ని రోజులు నువ్వు యామినికి బావగా వాళ్ళింట్లోనే ఉన్నావు కదా, యామిని నువ్వు త్వరలోనే పెళ్లి చేసుకోబోతున్నారంట, ఆ పెళ్లికి మమ్మల్ని పిలుస్తావా పిలవ్వా అంటూ సందీప్ వెటకారమాడేసరికి నీకేమన్నా పిచ్చా, నా భార్య కళావతి అని తెలుసు కదా, మరి నేను యామినిని ఎలా పెళ్లి చేసుకుంటానరా అని చెప్పాను కానీ మరి యామినియే శుభలేఖలు కూడా పంచుతుంది అందరికీ కూడా, నీకు నాకు పెళ్ళని అని చెప్పి అందరికీ శుభలేఖలు పంచి చాలా బాగా సెలబ్రేట్ చేసుకోవడానికి సిద్ధపడుతుంది, నువ్వేమో మా ఇద్దరికి పెళ్ళి ఎలా జరుగుతుంది అని నువ్వు మాట్లాడుతున్నావు అని చెప్పనేసరికి నాకు నిజంగా యామినిని పెళ్లి చేసుకోవడం ఎలా ఇష్టపడతానురా, నా లైఫ్ పార్ట్నర్ ఎవరైనా ఉంటే అది కళావతి మాత్రమే, కళావతినే నేను పెళ్లి చేసుకుంటాను, నన్ను నా కుటుంబం నుంచి దూరం చేస్తుందా, నన్ను ఇంత బాధ పెట్టి మా కుటుంబ సభ్యుల్ని కావ్యని ఇంత క్షోభ పెడుతుందా, ఆ యామినిని వదిలిపెట్టను అని చెప్పనేసరికి ఏం చేస్తారండి వదిలేసండి, తన పాపాన్న తనే పోతుందనగాని అలా ఎలా వదిలేస్తాను కళావతి, యామినికి బుద్ధి రావాలి అంటే పెళ్లి వరకు తీసుకువెళ్ళాలి అనగాని, అలా పెళ్లి వరకు తీసుకువెళ్తే ఒక ఆడపిల్ల జీవితం నాశనం అయిపోతుంది కదండి అని చెప్పనేసరికి నువ్వేం మాట్లాడకు అని చెప్పి ఇంకా రాజు అయితే కావ్య మోరు నోరు మూయించేస్తాడు. రెండు రోజులు అలా గడిచిన తర్వాత మళ్ళీ నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయేసరికి రాజు అని చెప్పి పిలిచే పిలవడంతో రాజ్ అని చెప్పాను కానీ, అదే బావా ఎలా జరిగింది పార్టీ, నేను ఉంటే బాగుండేది కదా అని చెప్పాను కానీ, అవును నువ్వు ఉంటే బాగుండేది అని చెప్పి ఇంకా రాజు వెళ్ళిపోతాడు. ఎంతవరకు వచ్చే పెళ్లి పనులు అని చెప్పాను కానీ, నువ్వు నేను కొంతమందికి శుభలేఖలు ఇవ్వాలి బావా అని చెప్పాను కానీ, అవునా మరి ఇచ్చేయకపోయావా, నేనివ్వడం ఎందుకు, వెళ్ళు నువ్వు ఇచ్చేసి వచ్చేసేయ్, నేను రాని ఎక్కడికి, నాకు చాలా నీరసంగా ఉందని చెప్పి రాజు గదిలోకి వెళ్ళిపోతాడు. మొత్తానికైతే రాజు తిరిగొచ్చాడు. రాజుకి గతం గుర్తు రాలనట్టుంది యామిని. పోనీలే రాజు నీ మెళ్ళో మూడు ముళ్ళు వేసేస్తే ఆ తర్వాత విషయం తర్వాత చూసుకుందామని చెప్పి ఇంకా వైదేహి మాట్లాడేసరికి, సరే యామిని పెళ్ళికైతే ఒప్పుకున్నాడు కదా, నువ్వు వెళ్ళి శుభలేఖలు పనిచేసేయని చెప్పి ఇంకా శుభలేఖలు పనిచేయడం కూడా జరుగుతుంది. పెళ్లి రోజు కూడా దగ్గరికి రానే వస్తుంది. ఇంకా కావ్య కంగారు పడుతూ ఉంటుంది. ఇంకా రాజు మాత్రం నేను చూసుకుంటాను అని చెప్తున్నాను కదా, నువ్వు ఏం మాట్లాడకుండా పెళ్ళికి రా, నిన్ను కూడా పెళ్ళికి పిలిచింది కదా అని చెప్పనేసరికి సరేనని కావ్య నార్మల్గానే వచ్చేస్తుంది. కావ్య నార్మల్గానే వస్తుంది. యామినిని దగ్గరుండి మరీ రెడీ చేస్తుంది. ఏంటి కావ్య ఇంకా రాజు నీకు దక్కడని తెలిసిపోయిందా అనగానే, అంతే మరి, నా భర్తను నేను గతం గుర్తు తెచ్చుకొని ప్రమాదంలోకి నెట్టివేయలేను. నీతో పెళ్లి జరుగుతుంటే పెళ్లి ఆపితే ఎవరు నువ్వు అని ప్రశ్నిస్తే నేను సమాధానము చెప్పలేను. ఏం చేయాలి, ఏం చేయగలను? అందుకే నోరు మూసుకుని ఊరుకోవడం తప్ప నేను వేరే ఆప్షన్ నాకు కనిపించడం లేదు. అందుకే సైలెంట్గా ఊరుకున్నాను అని చెప్పి యామిని కాస్త అనేసరికి ఇంకా ఏం మాట్లాడాలో అర్థం కాక ఇంకా సై కావ్య సైలెంట్గా ఉంటుంది. పెళ్లిపీటల వరకు వచ్చేస్తాయి. పెళ్లిపీటల మీద కూడా చాలా సంతోషంగా మెళ్ళో దండలు వేసుకుని మరీ కావ్య రాజు యామిని ఇద్దరు కూడా పెళ్లిపీటల మీద కూర్చుంటారు. కావ్య కంగారు పడుతూ ఉంటుంది. కావ్య కంగారును చూసి యామిని తెగ సంతోషపడిపోతుంది. ఎందుకంటే రాజుకి గతం గుర్తు రాలేదు, రాజును తను సొంతం చేసుకోబోతున్నానని తెగ సంబరపడిపోతూ ఉంటుంది యామిని అయితే. సంబరపడిపోతూ ఉండగా ఇంకా బెల్లం జీలకర్ర పెట్టే సీన్ వచ్చేసరికి బెల్లం జీలకర్ర పె జీలకర్ర పాడేసి బెల్లం జీలకర్ర తమలపాకులోంచి పాడేసి కేవలం తమలపాకు ఉట్టి తమలపాకును మాత్రమే తల మీద పెడతాడు. అదంతా కూడా కావ్య చూస్తుంది. ఇంకా తాళి కట్టవలసిన సమయం వచ్చినప్పుడు నమస్కారం చేసుకోండి అనగానే అందరూ నమస్కారం చేసుకుంటూ ఉంటారు. ఇంకా రాజ్ కాస్త లేచి నిలబడి వెనకాల నుంచున్న కావ్య మెడలో రాజు తాళి కట్టేస్తాడు. బావా నువ్వేం చేస్తున్నావు నీకు అర్థమవుతుందా అనగాని, ఎవరే నీకు బావా, నేను నీ భావనా లేక కళావతి భర్తనా అని చెప్పనేసరికి ఒక్కసారిగా యామిని షాక్ అయిపోతుంది. ఏంటి యామిని షాక్ అయిపోతున్నావా? నా కొడుకేంటి నిన్ను కళావతి మెడలో తాళి కట్టడం ఏంటి, బావా అని పిలుస్తున్నావేంటి అని అడుగుతున్నాడని కంగారు పడుతున్నావా? నా కొడుకుకి ఎప్పుడో గతం గుర్తొచ్చింది. నా కోడలు నా కొడుకు ఇద్దరూ కలిసి రిసార్ట్కి వెళ్ళినప్పుడే వాడికి గతం మొత్తం గుర్తొచ్చేసింది. నీకు బుద్ధి రావాలని నీకు బుద్ధి తెప్పించే ప్రయత్నంగానే వాడు పెళ్లి వరకు ఒప్పుకున్నాడు. ఇంతవరకు తీసుకొచ్చి మరీ నీకు బుద్ధి తీసుకురావాలని చెప్పే నా తన నా కుటుంబం నుంచి నా కొడుకును దూరం చేస్తావా? నా కొడుకుకే నేను పరాయిదాన్లా కనిపించేటట్టు చేస్తావా? తన భార్యతో కలిసున్నా కానీ తను భార్య అన్న విషయం తెలియకుండా చేస్తావా అనగాని, అది నేను చేయడం ఏంటి, రాజు గతం మర్చిపోయాడు అనగాని దాన్ని నువ్వు అడ్వాంటేజ్ తీసుకున్నావా? గతాన్ని మర్చిపోతే కుటుంబ సభ్యుల గురించి చెప్పరా? చెప్పే ప్రయత్నం చేస్తే ఏం జరుగుతుంది? నువ్వు నీ స్వార్థంగా ఆలోచించుకున్నావు, నా కొడుకును సొంతం చేసుకోవాలనుకున్నావు. నీకు తెలియని విషయం ఏంటే వాడికి గతం గుర్తొస్తే ఆ తర్వాత నీ పరిస్థితి ఏంటి అన్న విషయాన్ని నువ్వు తెలుసుకోలేకపోయావు. అలా తెలుసుకున్న దానివైతే ఈరోజు ఈ పరిస్థితి నీకు వచ్చేది కాదు. ఎన్నిసార్లు నా కోడలు నిన్ను హెచ్చరించింది? నా కోడల మాట నువ్వు విన్నావా? వినలేదు కదా. మొండిగా ముందుకు దూసుకుని వెళ్ళావు. చూసావా, ఇప్పుడు పెళ్లి పీటల మీద నీ పెళ్ళి ఆగిపోయే పరిస్థితి వచ్చింది. నా కొడుకుకి గతం గుర్తొచ్చేసింది. ఇప్పుడు నీ పరిస్థితి ఏమవుతుంది యామిని? నీ బ్రతుకు ఏమవుతుంది? వాడు చక్కగా చెప్పాడు పది సంవత్సరాల క్రితమే నీ లైఫ్ నువ్వు చూసుకోమని. పోనీ వాడికి పెళ్ళి అవ్వకపోతే నిన్ను పెళ్లి చేసుకునేవాడేమో. కానీ వాడికి పెళ్ళి అయిపోయిందని తెలిసిన తర్వాత కూడా నువ్వు పెళ్లి చేసుకుండడానికి సిద్ధపడి నా కోడల్ని అంతం చేయడానికి ప్లాన్ చేసి వాళ్ళిద్దరికీ యాక్సిడెంట్ చేయించి ఇంత చక్కగా ప్లాన్ చేసావు కదా, అందుకే ఇలా పెడిసి కొట్టింది. ఎప్పుడూ భార్యాభర్తల్ని విడతీయాలని చూడకు. వాళ్ళిద్దరి మధ్య మాంగళ్య బలం ఉంటుంది, ఆ బ్రహ్మ వేసిన ముడి ఉంటుంది. వాళ్ళిద్దరూ ఎన్ని జన్మలెత్తినా కలిసే భార్యాభర్తలుగా పుడతారు అని తెలుసుకోవాలి. వాళ్ళిద్దరినీ విడదీసే ప్రయత్నం చేస్తే ఇలాగే ఒంటరిగా మిగిలిపోతావు, ఎటూ కాకుండా. నీతో పాటు నీ తల్లిదండ్రుల పరువు కూడా పోయింది కదా. వాళ్ళు నీకు చెప్తూనే ఉంటారు, అయినా వినిపించుకుంటే కదా మూర్ఖురాల్లా పరాయి బ పరాయి ఆడదాన్ని భర్తను కోరుకుంటే పరిస్థితి ఇలాగే ఉంటుందని ప్రతి ఒక్కరికి తెలిసి రావాలి అని చెప్పి ఇంకా ఇంద సారీ.
అపర్ణ అనేసరికి ఏంటమ్మా ఇంకా దాంతో మాటలేంటి, ఇలాంటి దాంతో మాట్లాడడం కంటే అనవసరం. పద కళావతి, ఇక్కడ వరకు ఎందుకు తీసుకొచ్చానో తెలుసా? నీకు బుద్ధి రావడం కోసమే, నీకు బుద్ధి రావడం కోసమే నాలుగు గోడల మధ్య నీకు చెప్పినా నువ్వు వినిపించుకోవు. ఇలా నలుగురిలో చెప్తేనే నీకు బుద్ధి వస్తుందన్న ఒకే ఒక్క కారణం చేత ఇంతవరకు తీసుకురావాల్సి వచ్చింది. నన్ను క్షమించండి అంటే క్షమించండి అంకుల్ అని చెప్పి ఇంకా రాజ్ కాస్త కావ్యం తీసుకుని వెళ్ళిపోతాడు. చూద్దాం రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే ఉండాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.